హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే మనం ఏడవ తేదీకి సంబంధించిన అరటి ధరలు మార్కెటింగ్ ఏ విధంగా ఉన్నాయి, మరి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ మార్కెట్ యొక్క వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరి ముందుగా మహారాష్ట్రలో చూసినట్టయితే మనం ఇరవై రూపాయల నుంచి మొదలై అరటి అండి, అరటి ధరలు ఇరవై రూపాయల నుంచి మొదలై ఇరవై ఐదు, ఇరవై ఆరు అట్లా వెళ్తూ ముప్పై రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. సూపర్ టాప్ ముప్పై రూపాయలు. ప్రతి ఒక్కరికి కూడా ముప్పై రూపాయలు అయితే లభించండి. ప్రతి ఒక్కరు ఏదన్నా గమనించగలరు. ఇరవై రూపాయల నుంచి మొదలై ముప్పై రూపాయల వరకు సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి ఢిల్లీ మార్కెట్ ఏ విధంగా వెళ్ళాలంటే పద్దెనిమిది రూపాయల నుంచి మొదలై, కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న అరటి అండి, పద్దెనిమిది రూపాయల నుంచి మొదలై ఇరవై తొమ్మిది రూపాయల వరకు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది ఢిల్లీ మార్కెట్. మరి అదేవిధంగా కర్ణాటకలో ఏ విధంగా వెళ్ళాలంటే పదహైదు రూపాయల నుంచి మొదలై క్వాలిటీని బట్టి మార్కెట్లో వెళ్తుంటాయండి. మార్కెట్కి వచ్చిన వాటిలో కూడా క్వాలిటీ అండ్ క్వాలిటీ ఉంటాయి, ఖచ్చితంగా గమనించగలరు. పదహైదు రూపాయల నుంచి మొదలై ఇరవై రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. పదహైదు నుంచి మొదలై ఇరవై రూపాయలు మాత్రమే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లోని రావులపాలెం మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే ఇరవై రూపాయల నుంచి మొదలై ముప్పై ముప్పై రెండు రూపాయలు సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. ఇరవై రూపాయల నుంచి మొదలై ముప్పై రెండు సూపర్ టాప్ అండి. అంటే ప్రతి ఒక్కరికి ముప్పై రూపాయలు అయితే లభించవండి. ఇరవై పైన ఇరవై నాలుగు, ఇరవై ఐదు అలా ఎక్కువ క్వాలిటీ బట్టి అయితే వెళ్ళడం జరిగింది. మరి అంబాజీపేట మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే పది రూపాయల నుంచి మొదలై ఎక్కువగా అయితే పదిహేడు, పద్దెనిమిది వెళ్ళాయండి. మరి సూపర్ టాప్ వచ్చేసి ఇరవై మూడు రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. క్వాలిటీని బట్టి అయితే ధరలు నిర్ణయించబడతాయి ఏ ఒక్క మార్కెట్లోనైనా. కావున ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను లైక్ చేసి మీ తోటి వారికి షేర్ చేయగలరు. అదేవిధంగా ఇలాంటి మరెన్నో అప్డేట్ల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.